ఏం పేరు నీ పేరు?
రేయాన్స్.
ఉందా?
రేయాన్స్.
రోయాంష్. నీ చేతిలో ఏముంది?
బ్యాట్.
చూపించు. దాని హైట్ లేవు కదరా నువ్వు. ఆ, కానీ నువ్వు బ్యాటింగ్ చేస్తావు కదరా. ఏ క్లాస్ నువ్వు?
యూకేజీ.
ఇప్పుడు అయిపోతే?
Third class.
UKG అయిపోగానే థర్డారా? ఓకేలే, పోనీలే. నెక్స్ట్ ఒరే, వాడు బ్యాట్తో కొట్టేది నీకు దాకింది అనుకో, లేనిపోను గోల, అంతేగా. అవును, మీ లవర్ పేరు ఏం పేరురా?
నాకు లవర్ ఏం లేదు.
ఏ, మీ ఫ్రెండ్ గాడు చెప్పిండు, దీపక్ గాడు చెప్పిండు నీకు లవర్ ఉందని. మీ క్లాస్లో ఎవరెవరికి ఎవరు లవర్లు ఉన్నారు? ఇటు చూడు.
అవ్వలేరు.
ఏ, నీకు కాదురా, మీ ఫ్రెండ్ గాడికి లవర్ ఉందంటగా. ఆ? ఇటు చూడు.
ఎవ్వరికి లేదు లవరు.
లేదా? మీ మ్యాథ్స్ టీచర్ వస్తారా?
కాదు.
ఆ?
మా మామ.
మీ మ్యామా? ఓకే, మీ మ్యామ్ ఏం చేస్తారు?
చెప్తుంటారు.
ఇట్రా, ఇటు చూడు ఫస్ట్. ఈ వీడియో తీస్తున్నప్పుడు చూడు రాదురా. ఓకే, ఇది నేను యూట్యూబ్లో పెట్టుకోవచ్చుగా.
ఆ.
మా వాళ్ళందరికీ ఏమైనా చెప్తావా?
చెప్తా.
ఏం చెప్తావు? ఏం చెప్తావురా?
అదొకటి చెప్తా.
చెప్పరాదురా. ఆ?
నన్ను అవుట్ చేసి ఇచ్చేస్తా.
ఏయ్ దేవాన్షు, దేవాన్షు, ఓయ్ దేవాన్ష్, దేవాన్ష్, చెప్పు, చెప్పురా. అరే అరే, ఇగో ఇటు. హాయ్ చెప్పు.
హాయ్.
అరే, వాడిని కూడా అడిగిండ్రా నీ. ఒరే, వీడు అందరినీ రాగొడతాడారా? ఏ క్లాస్ నాన్న ఇప్పుడు? ఫోర్తా? ఇగో పాత ఇనుప సామాన్లు అంట, ఓకేనా? హాయ్ హాయ్ హాయ్. పాత ఇనుప సామాన్లు అంట.